భీమయ్య కోడలు తప్ప కొడుకు తప్ప మనకు తెలియదు కదా. ఒకవేళ కోడలు మనం కొడితే వరకనే చూసిన పాండు రాజులు తప్పు చేసింది వాళ్ళ కొడుకు, కొట్టింది కోడలు అని మళ్ళీ అన్ను పేరు వస్తుంది. ఈనాడు కాదు భీమయ్యా, ఆనాడు వరకు నీవు చూసినావు, నువ్వు నాగలోకం 7 మళ్ళీ అవుతుంది నాగచ్చినావు. గట్ల గిట్ల వాడేటన్నావు ఆయన వాడు ఎక్కడ మేము తెలుసుకుందాం. మరి వరకు అర్జున పాల్గొన అర్జును దగ్గర పిలిచిండు, బాణానికి ఉత్తరం కట్టు అర్జున. ఆ లోకాల బాణం పంపిస్తే మన కొడుకు ఈ ఊళ్ళు ఉన్నాడా, మరి ఎక్కడున్నాడు, ఊరు సంగతని మరి మన తెలవాలి తమ్ముడా. బాణం అర్జునగా బాణం అనగానే అర్జున బాణం వెయ్యాలి. బాణానికి వనకనే లేక కట్టిండ్రు. మా కొడుకు ఎక్కడున్న మగ మతలో పంపమన్నాడే. బాణం అర్జునుడు చేత పట్టి ఆడికెళ్ళి అర్జున బాణం, ఆడికెళ్ళి అర్జున బాణం,
ఆడికెళ్ళి అర్జున బాణ ఎక్కడాన వస్త ఉన్నదా,
ఎక్కడాన పోత ఉన్నదా? తెల్లని తెప్పల్ల బాణం, తెల్లని తెప్పల్ల బాణం తేలి కూడా వత్త ఉన్నది. నల్లని మొగుళ్ళ బాణం నల్లి కూడా వత్త ఉన్నది. ఆడికెళ్ళి అర్జున బాణం ఎక్కడ అనబోత ఉన్నదా, ఎక్కడ అనబోత ఉన్నదా? నాగలోకమత్త ఉన్నది, నాగలోకమత్త ఉన్నది. నాగలోకం వచ్చే వరకు నాగరాజు కళ్ళ చూసుకున్న బాణం, అబ్బో ఇదెవరో కాదో పంచమండ్ల బాణం వచ్చిందని లేక ఇప్పి చదివితే మీ కొడుకు రంపలదు మా దగ్గర లేడయ్యా, ఏనాడు మీ తమ్ముడు భీముడు వస్తే మేము మీకు చెప్పంపలేదా, మీ కొడుకు రాలేదని చెప్పి లేఖ రాసిరు. అదే బాణాన్ని కట్టేటప్పుడు ఆ నాగలోకంలో ఆడికెళ్ళి ఆడికెళ్ళి అర్జున బాణం, ఆడికెళ్ళి అర్జున బాణం ఎక్కడ అనబోత ఉన్నది, ఎక్కడ అనబోత ఉన్నది? కయ్యబట్ట అర్జున బాణం నాగలోకం విడానాడెనా దేవలోకం అత్త ఉన్నది, దేవలోకం అత్త ఉన్నది. దేవతలు కళ్ళ కడగడమని కావర పడను అయ్యా, మీ కొడుకు వరగా మా పట్నం రాలే, మా దేవలోకం లేక రాసి అదే ఉత్తరం కట్టిండ్రు. ఆడికెళ్ళి అర్జున బాణం, ఆడికెళ్ళి
అర్జున బాణ
ఎక్కడ అనవత్త ఉన్నదా, ఎక్కడ అనవత్త ఉన్నదా? కయ్యబట్ట అర్జున బాణం యమలోకమత్త ఉన్నదా, యమలోకమత్త.
ఉన్నదా? యముడు కళ్ళ చూసి గడగడ అని గాబరపడ్డాడు. అయ్యా మీ కొడుకు రంపాలు రాదు అనగా రాలేని లేక రాసినదే బాణి కట్టిండు. అప్పుడు మనకనేమి చూడు మరి యమధర్మరాజు బాణమేస్తే ఆడికెళ్ళి అర్జున బాణం ఎక్కడా వస్తా ఉన్నదా? ఇంద్రలోకం వస్తా ఉన్నదా? ఇంద్రలోకం వస్తా ఉన్నది. ఇంద్రలోకం రంపాలను తీసుకుపోయిన పొలమారు కట్టు కట్టింది రంబా. ఆ కట్టుకాడ బాణమాయన అడగంటే ముందుకు పోదు, అడగంటే వెనుకకు రాదు, అరగంట మూలిగింది ఆడికెళ్ళి బాణం అనగా ఇటువంటి వెనుకకు మళ్ళీ ఎక్కడాన
వంట ఇదిగో మరి వద్ద ఉన్నదా?
ఢిల్లీ అత్తీనపురము బాణమైన రాని వచ్చన వచ్చేటి బాణాన్నైనా ధర్మరాజు కళ్ళ చూసరా. ఏయ్ నాలుగు లోకాలు తిరిగి బాణం వెనుక వచ్చినప్పుడు ఆ ఉత్తరాలు చూస్తుంటే ఏ ఉత్తరం చూసినా మీ కొడుకు మా పట్నం రాలే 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 అని ఉన్నది. అంత తల్లి ధర్మరాజు కదరా.
ఆనాడు మాత్రం దేవలోకం, నరలోకం, చిన్నలోకం, యమలోకము, ఈ ఎండుకొండ సత్యలోకం, అన్ని లోకాలు తిరిగింది బాణమేనావా. తిరిగి తిరిగి బాణ ఎనుకు మరి లేఖ కాలకాడ వదిలిపెడితే ఆ లేఖ చదివితే అయ్య ఏ లోకంలో నీ కొడుకు రంపాల రాజు లేడు. అందరు సంతకాలు పెడితే గంతడి ధర్మనందనుడు కొడుక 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 రంపాల రాజు ఎక్కడ వేనవరాయుడు ఓ కొడక నా కొడుక రంపాల రాజా ఓ నాయను, నా కొడుక రంపాల రాజా ఓ నాయనా, కొడక రాజా రంపాల రాజా. అందరి కొడుకులు పద్మయోగం అర్థమైపోయినాక పద్మయోగం తర్వాత నాలుగవ నగల రాజు భార్య పొన్నమదేవి గర్భాన ఒక్క కొడుకు పుట్టిండు. పాండవుల వంశం మేము అనుకుంటే నువ్వు పాండవులల్లా పుట్టినవురా. నువ్వు పుట్టినాక 10 మంది 20 నేత్రాలతో చదువుకున్నావు. అది చేతుల నీళ్లు పోసుకొని మరి మొలకలు పెంచినట్టు పెంచుకున్నావు. ఎందుకొరకంటే పాండవుల వంశం నిలబడ్డది అనుకున్నారా కొడుక? నా కొడుక రారా కొడుక రంపాల రాజా, కొడకానికి పెళ్లి ఇష్టం లేక ఏ బాయిల పడి సచ్చినా, ఏ సిరల పడి సచ్చినా, ఏ చెట్టు కనురు పెట్టుకున్నావురా కొడక. లగ్గం ఒకటైంది నాగవేలి కాలేదు. ఇవాళ నాగవేళ్ళని ఇంటికైతే నువ్వు ఇంటికాడలేవురా, లగ్గకోళ్ళ మేడ మీద లేవు. నువ్వు ఎక్కడ తిరగాలి, ఏ రాజ్యం పోవాలి? ఒక్క మాట పెద్ద నాన్న ధర్మరాజా, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, ఆ పిల్ల నాకు ఇష్టం లేదంటే ఈ పెళ్లి రద్దు చేస్తున్నా నేను. నా కొడుకు రా కొడుకు
కొడుకరారా కొడుక రంపాల రాజా ఒక కొడుకు
రాజా, నా ఒక్క కొడుకు నా కాకి నమ్మలేదు, నా గడ్డకు నమ్మలేదు, అది చేతిలో నీళ్ళు నీళ్ళు పోసుకొని నా మరి మొలకారీదు సాదుకున్నాము కొడుక.
అఖిలమ్మాలేదు అడుగునమ్మాలేదు అదే చేతుల మీద నీళ్ళు పోసుకోని అదే మన కాలేదు నిన్ను సాదుకున్నావు కొడుక ఎందుకు రాగండి
ఎందుకో రాగంజే మేము మంచాన పడ్డనాడు మా కొడుకు రాజే రంపాల రాజుకి అన్నం పెడతాడు. మరి ఏ మానవులైనా ఏ దేవుడైనా సావక తప్పది. రేపు వచ్చిన నా కొడుకు రంపాల తలాపురేమైనా నిప్పేస్తాడు అనుకున్నాం రాయ్యా. నువ్వు నిప్పు పెట్టే బాకి బాకి లేదా కొడుక, నా కొడుకు రారా కొడుకు రంప.
నిప్పు పెట్టే బాకి బాగిలేదా కొడుక కొడుక రారా కొడుకు
అంతటి ధర్మనందన ఏత్తంటే రెండో వాడు భీమసేన ఎన్నడూ కన్నీరు రాలేదు అన్న ఎత్తండని కదా చోటేసిండు. నా కొడుకు రారా కొడుకు రంపాల రాజా, అందరి పత్ర ఒక్క కొడుకు అని చిన్నప్పుడు నిన్ను బడికి ఎత్తుకొని పోయినా సంకనెత్తుకున్న సంఖ కాయ కాసింది, బుధాన్ని ఎత్తుకున్న బుధకాయ కాసరా.
కొడుకు రారా కొడుకు రారా రాజా.
ఇక భీముడు ఎడతా ఉంటే
దేవుడు ఎత్తా ఉంటే
అర్జునుడు ఏడుతాడు, అర్జునుడు ఎడతాంటే తండ్రి తండ్రి నకుల మార ఏడవచ్చానా
ఐదు దుఃఖం చెప్పని అలివి లేదు. మరి కుండ విడతలేదు, బుక్కడ అన్నం పోంచుతాను మా కొడుకు ఇక్కడ వాయనని. అప్పుడు ధర్మదాను తమ్ముడా భీమయ్యా, వాడు అనగా ఎక్కడెక్కనో ఇక్కడెక్కనెక్కనో ఉన్నాడు. యమలోకం పోతే ఏమో ధర్మరాజు మనకు లేక పంపపోన మీ కొడుకు జీవనం ఎక్కనని. అడవి లోపల కోడలి ఒక్కతున్నది. ముగోడు కట్టె పోతాడు, పెడితే పోతాడు, మరి గొడ్ల కాడి గొదల కాడి పోతాడు. కోడలు చూసి ఏదైనా మాట అంటే మన నవనిందలు వస్తాయి. కొరగొండ మురుకని మెట్టుకో మురుకని కాలు పెట్టాలి. ఇక రారా తమ్ముడా చిన్న సోదరుడా భీమా, ఇక రారా తమ్ముడా చిన్న సోదరుడా, కొరగొండ మురకాల కాలు పెట్టు తమ్మి, కొరగొండ మురకాల కాలు పెట్టు, పరాయి వాడు వస్తే పానం దిగివాను, పాండవుల పుత్రులు వరే తోక మనసు కోరి పండువాను.
సరే పర్వాలే అన్నాడు. అంతటా భీముడు అన్న మాట కాదా లేదు అన్న, నువ్వు చెప్పినట్టుగా కొలవన మురకాల కాలు పెట్టి వస్తానని ఆ మాలికాడికి వస్తంటే కొలవన మురకాలు రమ్మంటే వస్తా ఉన్నాయా? ఇక రామ రామనే రామ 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 అంతడోగా భీమాసేన రామ రామ. కొలగొండ మూర్ఖల జీవరాశులు తీసుకున్నారు. అడుగులో లక్కకోల మాలవేడికి రానే వచ్చారా. మొదటి పెట్టి మీనా 12 శ్రమల నాగన్న కావాలి పెట్టిండు. ఏమిటే నాగన్న, మా కొడుకు రంపాల అత్తే పడిగే దగ్గర కనుకో పండుకో, పరాయి వాడు వస్తే వాని ప్రాణము దీవనడే అమ్మా. రెండో మెట్టి వీణ శివాన్ని పెట్టు, శివ శివ గర్జన చేస్తాంది. పరాయి వాడితే ప్రాణం దిగి మా కొడుకు అయితే తోక మంచుకొని పండుకో. మీద పెట్టి నేనా ఈయన ఆవు పెడితే సిర్రు మోరాడుతుంది. ఏమిటే ఆవు, మా కొడుకు అత్తే తోక మంచుకొని పండుకో, పరాయి పడితే నీ కొమ్ముతోడు ప్రాణదీవాని మారు వీణ మెట్ల వీణ జీవరాశులు కావాలి పెట్టిండి అమ్మా. ఈమె వెళ్ళిపోయిండు. మాలిన రూపవతి, అయ్యో మామలారా, ఈ కోడలు లంగ అనుకున్నారా, ఈ కోడలు దొంగ అనుకున్నారా అని మాలిన రూపవతి కనగంటే పుట్టాడు కన్ను తీయబట్టనా. వీళ్ళ సంగతి ఇట్లా ఉన్నదా? అద్దాల మేడలా దేవరమ్మ చూసిన పిల్లగాని మనసు మారవచ్చు, పిల్లగాని తోటి కూడి కాపురం చేయాలా అని.
చీరగట్టిన చూడవా నా సింగలన్న చూడవా, చీరగట్టిన చూడవా నా సింగలన్న చూడవా, సింగలన్న చూడకుండా నన్నన్న చూడవా, కళ్ళనన్న చూడవా నా కాడి కన్న చూడవా, కళ్ళనన్న చూడవా నా కాడి కన్న చూడవా, కాడి కన్న చూడకుండా నన్నన్న చూడవా, కళ్ళనన్న చూడవా నా పట్టీలు చూడవా, కళ్ళనన్న చూడవా నా పట్టీలు చూడవా, పట్టీలు చూడకుండా నన్నన్న చూడు. చూడట్టున్నదవా ఓ పిల్లగా రంపాల ఎడెడ చూస్తున్నావు, ఓ పిల్లగా రంపాల ఎడెడ చూస్తున్నావు, ముక్కన్న చూడవా ముక్కడన్న చూడవా, ముక్కడన్న చూడకుండా నన్నన్న చూడవా.
ఏంటే నేను మందువయ్యా, ఇప్పుడు తీసుకొచ్చి కింది రోజు అవుతుంది. నా భార్య రూపవతి.
ఎంత ఎదురు చూస్తుందో, నా కన్న వాళ్ళు ఎంత ఎదురు చూస్తుందో, నా యొక్క లోకములా నన్ను వదిలేస్తారు. నాయన ఏం పెట్టుకునేవి నువ్వు?
అబ్బా పిల్ల బావా,
బావానికి నాకు ఎక్కడికో పడతాను.
అబ్బా బావా, అబ్బా నిన్ను చూస్తున్న పానబ్బా,
నేనే కన్నా. అరే నాకు లగ్గం ఒకటి అయింది, నాగవేలు కాలేదు, పిల్లైనా దొరికినానే కొంతమంది ఉన్నారు రాకోనిస్తారు అప్పడుతుంది ఆ గుంపులో రాదు.
అబ్బా బావా. ఒక్క ఎవరు ముట్టుకుంటారు?
తీసుకుపోతున్నాడు తీసుకుపోతున్నాడు నిన్ను.
తీసుకుపోతే ఊరుకుంటేనా? 3 రోజులకి ఇల్లు జాగా అన్నీ అమ్ముకోవాలి. కానీ పిల్లగా ఇవాళ నీ తల్లిని తండ్రిని కనుక నీ బాంధులో చూసుకుంటావా?
కానీ నేనంటే నీకు ఇష్టమేనా?
అబ్బా మస్తు అబ్బా ఘోరం,
అమ్మా నేనంటే నీకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టమే, కానీ నాకు 3 కోరికలు ఉన్నాయి.
ఘోరం ఇది. అవును, నీకేం కావాలి చెప్పు. బ్రాండ్ కావాలన్నా, నీకు మటన్ కావాలన్నా, నీకు చికెన్ కావాలన్నా, నీకు ఏది కావాలని చెప్పేవా? తిన్న తనుగులు తిన్న తనుగు తయారు చేస్తా.
ఏదో కాదమ్మా, 3 కోరికలు అంటే నాకు లగ్గం ఒకటి నాగవేలి కాలే. నువ్వు ప్రేమ ప్రేమ అంటావు, నీకు ప్రేమ ఇస్తా, నేను కాదంటలేను. 10 మంది ఉండగా ప్రతిఘటన నా భార్య మీద 3 ముళ్ళు వేస్తా కాబట్టి తొలి ప్రేమ అక్కడ ఇచ్చి మన ప్రేమ ఇక్కడ, తొలి ప్రేమ అక్కడ ఇచ్చి
ఘోరం ఇది.
ఏమిటంటే దేవరమ్మ తొలి ప్రేమ నా భార్య రూపానికి ఇచ్చినాక మన ప్రేమ నీకు నా కన్న వాళ్ళ చూడాలి రంబా. నా యొక్క లోకమూల నన్ను రావుమా, నా యొక్క లోకమూల పెళ్లి చేసుకున్నందుకు నా భార్య రూపాది తొలి ప్రేమ అక్కడ, మన ప్రేమ నీకు ఇక్కడ.
అదే అక్కడ
చదవరకం గిచ్చుకున్నా గోక్కున్నా కొరుకున్నా
ఇగో తొలి ప్రేమ ఇక్కడ రాదు, మళ్ళీ ప్రేమ అక్కడ.
లేదు లేదు, అట్లెట్లుంటది?
అదేనా?
తొలి ప్రేమ అక్కడ, మళ్ళీ ప్రేమ ఇక్కడ.
సరే, రాని కాడి రాయనుకున్నది దేవరమ్మ మరి ప్రేమ అయితే మరి ప్రేమ అనుకున్నది. ఎందుకంటే తన మీద నేను ఏం దాచుకున్నా, ఆయన భార్య కనుక పెళ్లి చేసుకున్న కాబట్టి తొలి ప్రేమ అక్కడ, మళ్ళీ ప్రేమ అయితే మళ్ళీ ప్రేమ అనుకొని ఇంకప్పుడు కనుక మీరు కదా జాని ఏసమేసుకుని దేవరమ్మ ఆ పిల్లగాని మార్చుకొని కనుక గప్పుడు చూడు బంగారు బలిని వేసుకొని ఆనాడు ఢిల్లీ హస్తినాపురి పట్టణము గజాపురి తాలూకా ఇంద్ర ప్రస్థానము పిల్లగాన్ని తీసుకొని దేవరమ్మ నానా గంగమ్మ గంగమ్మ కోలు ఘనమైన గంగా కోలు
గంగమ్మ గంగమ్మ
నక్కల పుట్టింది కోలు నరకా నిలిచింది కోలు గలగల గంగమ్మ కోలు గంటూలేసింది కోలు
గంగమ్మ
పిరపిర కిష్టమ్మ కోలు పరుగులెత్తింది కోలు
కృష్ణమ్మ
పాత్ర కట్టింది కోలు పాట నిలిచింది కోలు
కట్టింది
మంచిర్యాల కచ్చి కోలు మాట నిలిచింది కోలు
కట్టి
బదట్ల కృష్ణయ్య కోలు బంటూరానంగా కోలు సింగాయ పువ్వులే కోలు తెరలెండి పాయే కోలు మల్లియ పువ్వులే కోలు మరుగులెండి పాయే కోలు.
పువ్వులే
అప్పుడు పిల్లగాని ఎదుర్కొని ఢిల్లీ యాత్ర పట్నం ఊరు బందుకు రాని వచ్చింది. అంత దూరం చూడలక్క కోల మాల ఉంటే ఎంత దూరం కనుక ఆకాశమాడి తోట ఉన్నదమ్మా. ఆ తోటలో కనుక గంతులు మనిషిని చేసింది.
అలా అబ్బా, ఇగో ఇది నా లోకం. నా లోకంలో ఎంత చల్లగా వస్తుంది. ఇక అంత నీ దగ్గర వేడి ఉన్నది.
అద్దాల మీద కదా మళ్ళీ వెనక వేసి చేస్తా.
ఇక నేను పోతా పోతా పోతా.
ఏ ఆగు, ఎప్పుడొస్తావు?
ఏంది ఏ నేను మళ్ళీ వస్తానా?
వీడికి వచ్చిన బాగా సంబరం మరి. ఈ సోకు లేదు. ఇది రాగానే
అగో నా భార్య ఒక మాలవీన ఉన్నది. ఇది నా రాజ్యం. లంచే నేను నా రాజ్యం ఆశ్చర్య నీతో దత్తానా నేను?
ఇది ఏంటిది?
అత్తమాల కట్ట
దీంతో నిన్ను ఏం చేస్తారు కదా, పందిని చేస్తా మరి, పందిని చేస్తా మరి.
నానేకు ఇగో తాగొట్టు
వాడిని ఆడి కుక్కని చేస్తా, డోలు కొట్టు కుక్కని చేస్తా.
వాళ్ళు ఆడుకోరు. ఈయన గ్లాస్ బురకాడ.
కానీ కానీ పిల్లగా ఓను ఒక గడియ, రాను ఒక గడియ, నీ భార్యతో మాట్లాడు ఒక గడియ, కానీ 3 గడియలు రాకపోతే దేవరమ్మ కనుక నేను ఏ తన దగ్గర అయ్య దగ్గర దాపడి ఉంటే కాచికి పోయినా కనుక నేను గోజు వదలనయ్యా. చలో 3 గడియలు రావాలి.
సరే నువ్వు చెప్పినట్టుగా 3 గడియలు వస్తా. లంచం ఇంకా నీ వస్తాను ఆడిగా ఆడికి పోయినాక ఆనారంప ఏ ఆటో నీ మీద నా ప్రేమ.
ఏమంటారు? ఆ లంచ్ అంటాను కదా, మంచిగా అంటారు ఒకసారి.
ఏ ఏ నేను అబ్బో ఇవరాకనే పని చేస్తా అన్నావు.
ఓ లంచ్ లంచ్ బాగా ఆయన దాచిందా అని అంటున్నావు కదా.
నేను నిన్ను కాదు. ఏ నిన్ను కాదు నేను అనేది.
అబ్బా చీర పట్టుకున్నావా నేను?
నువ్వంటే ప్రేమ కదా.
అబ్బా మస్తు
దీన్ని బుదరికేయాలి, అవతల పడాలి. అబ్బో దీని దూరం దూరం పోతే ఇది నన్ను ఇక్కడ తీసుకొచ్చిన తీసుకురాపు. కానీ ఏ నేను అటు ఇటు వస్తా.
చెప్పండి రా ప్లీజ్, ఒక కిస్ ఇచ్చిపోరాదు, ఒక కిస్ ఇయ్యరా.
ఏ జల్లి అత్తగా ఎవరు నేను ఆ డోర్ ఇస్తారు పోవచ్చు.
అన్నా ఇస్తారా?
ఎవరు
నేను కాలుగున్నారా?
డోర్ కొట్టుడు.
వాడు ఎట్టున్నాడు? మూటకేసిన మోతున్నట్టున్నాడు.
అయితే మొద్దు అడిగాడు.
కూర్చుంటే లేవరాదు, కూర్చుంటే లేవరాదు, లేస్తే కూర్చోరాదు.
అరే ఇట్లా సరుకపోతే అయిపోయా,
ముందట బుర్ర బొర్రున్నది, వెనక బుర్రలు ఉన్నాయి.
సరుకపోతే అయిపోయమ్మా.
ఏం చదువుకుంటారని ముసలిదానికి రాదు.
ఇగో వచ్చినాక కిస్సు పప్పిలు ముద్దులన్నీ.
అందా నేను ఇస్తా అంటానా?
అందాకిస్తావా? ఇక చూసుకుంటా పోయేది రాని కాడ రాయి. మరి ఏం చేస్తాం?
సరే అనుకున్నాడు. రంభశీల నాకు తప్పింది. ఇక నేను మళ్ళా రంభ దగ్గరికి వస్తానని ఆ రంపాల అంతదండి రంపాల ఏడవత్తా ఉన్నాడా అంతదండి రంపాల రంపాల మారు వేడికి వచ్చిన ఆ రంకోరి నాగన కళ్ళ చూసింది. పాడల పుత్తూరు రంపాల వస్తున్నాని పరిగె దగ్గర గుంజుకొని పండుకుంటా ఉన్నదా. రెండో మెట్టి వీరా శివ శివగారిని ఎత్తాను అప్పు ఎవరు అనుకున్న పాడల పుత్రుడని తోక మసుకొని పండుకున్నది. మీ పెట్టి వీరా సిర్రుమర్ర ఆడుతుంది ఆవు. ఎవరో అనుకుంటుంది రంపలరా అని తోక మసుకొని జీవరాశులు వండుకొని ఉన్నాయా. ఇయ్యా అంతకంతకు రంపాల మాలు కూడా ఎక్కనా. ఇయ్యా అంతకంతకు రంపాల రంపాల మార మాలెక్కిన ఓలే లక్కకోళ్ళ మాల రెండు తలుపులు వేసి ఉన్న వాళ్ళ రంపాల తెరవై బయటకు వచ్చానా. ఇయ్యా కటకాట తెరవాయ ఇయ్యా తెరవాయ కొట్టనా. ఇయ్యా కటకాట తెరవాయ.
మరి అప్పుడు కనుక దర్వాజ కొడుతా అంటే ఎవరయ్యా ఈ అర్ధరాత్రి వచ్చి నా తలుపు కొడుతున్నావు? ఎవరు నాన్న మీరు?
నేను ఎవరునా కాదమ్మా, నీ భర్త రంపాల రాజును వచ్చినా తలుపు తీయవమ్మా.
అయ్యాకి అర్ధరాత్రి వచ్చి నీ భర్త నుండి నేను నమ్ముతున్నా. నా బతుకు ఇది వరకు కుక్కలు చింపిన విస్తరైపోయింది. అయ్యా నువ్వు నా భర్తవు కావచ్చు, రేపు పొద్దుగల నా తలుపులు తీస్తా. ఈ రాత్రి నేను తలుపు తీయలేను. ఈ మానవిన తప్పన నా మామూలు చూసేది ఉంటే నీ బతుకు ఆగమైతుంది, నా బతుకు ఆగమైతుంది. ఇది వరకు నాది కుక్కలు చింపిన విస్తరైంది. అయ్యా ఎట్లా వచ్చిన మనకి అట్లా వెళ్ళిపోవయ్యా.
ఏమిటే రూపవతి, నీ పరాయవాణి కాదు. నీ ఎవరనుకుంటా నీ భర్త రంపాల రాజును. నీ అవ్వగారు ఊరు వీర చక్రపురి పట్నము. నీ కన్న తల్లి పేరు వీర చక్రమర, నీ తల్లి పేరు కమలంతి దేవి.